నిజంగా ఇట్లాంటి థాట్స్ అందరికీ రావు, కానీ చాలా మంచి పని అసలు చెప్పాలి అంటే.
అవును.
మనము ఎంత ఖర్చు పెట్టినా అది వేస్టే.
ఆ టైంలో మీరు ఇట్లా ఇచ్చిర్రు అంటే నాకు వాస్తవానికి వాళ్ళకి ఇచ్చినట్టు అయితే నాకైతే గుర్తులేదు, కానీ వాళ్ళు ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు.
<laughs> బాగుంటది ఇట్లాంటివి చేసినప్పుడు మనకు మనకు కూడా రిలాక్సేషన్ చాలా బాగుంటుంది.
నిన్న చేస్తున్న నాలుగు వేలు అలా చేస్తున్నా ఏడు వేలు.
దాని ఎఫెక్ట్ అనేది బాగా ఉంటుంది.
ఇంకోటి, నేను జవహర్ నగర్లో ఎవరు చనిపోయినా ఒక ఫైవ్ థౌసండ్ నా వంతు నేను ఇచ్చేవాడిని ఇంతకుముందు.
అందుకే ఏ నెంబర్ దానికి సపరేట్.
కానీ అది వాస్తవానికి మంచి కార్యక్రమం కాదు అన్నారు.
ఇప్పుడు ఆఫీస్కి ఏమో ఈ నెంబర్, నాకేమో ఈ నెంబర్.
మంచిదే కదా, అది ఇంకా మంచి పని.
కాదంటారు.
అంటే మాకు ఈవినింగ్ వరకు రిపోర్ట్స్ కావాలంటే బిఫోర్ సిక్స్, ఆ సిక్స్ వరకు ఎప్పుడు
అమ్మ
రండి చెల్ల.
ఇప్పుడు నేను ఈ టైంలో త్రీ
రండి. Thank you.
ఈ లాగ్ పడ్డా ఏం ప్రాబ్లం లేదు, కెమెరాకి ఏం అవసరం లేదు లాగ్.
మొత్తం తీసేయమ్మా గాజులు బాక్స్.
పద్మ గారు, వీళ్ళు క్లియర్ క్లారిటీ ఉంది, వీళ్ళ దగ్గర నుంచి సెండ్ చేయించుకోండి, మీరేం తీయకండి అక్కడ అంత బ్యాక్ అవి కరెక్ట్గా రావు.
డైరీ ఏం పడితే మళ్ళీ అంత దూరం పోవాలి. నేను డైరీ ఒకటి పోవాలి.
Thank you అమ్మా.
అమృత.
డాడీ అసలు పెద్దమ్మ ఇప్పుడు వరవరకాలు తీసుకుంటున్నా కానీ నేను ఏ ఎగ్జాక్ట్ ఎక్కడి నుంచి నీకు తెలుసు?
సెవెన్ అమ్మ. అవును అవును.
దగ్గర దగ్గర ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నేను ఆఫీస్లో చేశాను.
అన్న కొంచెం ఓకే.
డాడీ ఆలోచిస్తే
అక్షంతలేమమ్మా?
నీ బిడ్డ మాస్టరే ఆ మాస్టర్.
పెద్ద మాస్టర్.
నీ బిడ్డ లెక్కనే.
వెరీ గుడ్, ఒకసారి.
అట్లనే ఉండాలి చదువుకో.
అన్న అన్న కాదు నీలాగా.
ఆహా,
మేడం.
ఎట్లా ఎట్లా నాదో కాలనీ ఉంటుంది వారంలో, సోనీదో కాలనీ ఉంటుంది, ఆమెదో కాలనీ ఉంటుంది.
సోనియా వద్దంటారు కూర్చుంటారు.
నాలుగు రోజులు పోతే మూడు రోజులు ఉంటారు. ప్రైజ్ వస్తున్నారు.
ఆ.
ఏ చూడు.
కంగ్రాచులేషన్ అమ్మా.
ఆల్ the best చెప్పండి.
ఆల్ the best చెప్పనా?
కంగ్రాచులేషన్ కాకుండా ఆల్ the best చెప్పండి.
Thank you sir అని మీరే అనాలి.
ఆల్ the best అమ్మా.
ఎందుకంటే కనబోతున్నారు కాబట్టి.
మీకు ఎవరు ఎవరు పుట్టాలనుకుంటే వాళ్ళే పుట్టని.
ఎవరు పుట్టినా ఆరోగ్యంగా పుట్టాలని కోరుకోండి.
అంటే వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా.
ఉంటది కానీ అది మన చేతుల్లో లేదు కాబట్టి ఆ ఆరోగ్యవంతమైన బిడ్డను కోరుకోవాలి మనం ఆ దేవుడిని.
దేవుడు ఇవ్వాలి.
అందరూ హ్యాపీ బర్త్డే అంకుల్ అని చెప్పండి. వన్ టూ త్రీ చెప్పు. Very good.
పిల్లలందరూ మీరు అటు వెళ్ళండమ్మా. అందరూ వెళ్ళండి. పిల్లలందరూ వెళ్ళండి.
కొడుకు కావాలా, పాప కావాలా? పాప కావాలా?
బ్యాక్గ్రౌండ్ ఏమన్నా వీడియో.
అమ్మ, మీరు కూడా.
ఇటు రండి, మీరు కూడా ఇటు అందరు ఇటు రండి.
మన పిల్లల్ని మీరు
బాగుంది మీ చెట్లు, మీ డెకరేషన్.
ఓకే, బాగుంది, సూపర్.
నైస్, చాలా బాగా.
Nice book artificial.
పట్టుకోండి, రండి.
మీరు పట్టుకుంటారా?
పర్లేదు పర్లేదు.
స్నాప్లో తీయద్దు, నార్మల్ వీడియోలు తీయాలి.
ఓకే. ఈరోజు మన బాలాజీ నగర్ చంద్రపురి కాలనీలోని అంగన్వాడీ కేంద్రం నుంచి టీచర్ పద్మా మేడం గారు మీ పుట్టినరోజు సందర్భంగా మా అంగన్వాడీలో ఉన్న ప్రెగ్నెన్స్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామూహిక శ్రీమంతాలు జరిపిస్తే బాగుంటుందని వారు నాకు చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకి కాదని లేక ఇలాంటి గొప్ప కార్యక్రమం నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. సో నేను ఈ కార్యక్రమం నేను చేసినందుకు నా కుటుంబానికి ప్లస్ ఈ ఎవరైతే ఈ శ్రీమంతాలు జరిగినాయో వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళు అనుకున్న సంతానం వాళ్ళు కలగాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. సో ఇలాంటి కార్యక్రమానికి ఎప్పుడు నేను ముందు ఉంటాను. ఇంకా ఇంకా కూడా నా నుంచి ఇంకేదైనా కావాలన్నా కూడా నేను చేస్తాను. ఇక్కడ ఎప్పుడైతే నేను వచ్చాను ఇక్కడ నాకు ఫ్యాన్ లేదని అనిపించింది. సో నేను అంగన్వాడికి ఒక ఫ్యాన్ ఇప్పుడు ఇప్పుడు ఇప్పిస్తున్నాను. Thank you.
Thank you అందరి.
Thank you sir.
Class I C D S Alwal project పరిధిలోని మన జవహర్ నగర్ సెక్టార్లో బాలాజీ నగర్ టు అంగన్వాడీ సెంటర్లో మన ఈ లోకల్ లీడర్ అయినటువంటి మన కోనేరు భాస్కర్ గారు తన పుట్టినరోజు సందర్భంగా మన సెక్టార్లోని మన అంగన్వాడీ సెంటర్లో నమోదైన ప్రెగ్నెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సామూహిక శ్రీమంతాలు జరిపించడం జరిగింది. ఈ ఈ సందర్భంగా వా వారి యొక్క మీ పేరండి, వారి యొక్క missus గారు వీళ్ళిద్దరూ ఇచ్చేసి మన సెంటర్లో ఇవన్నీ చేయడం జరిగింది.
Anitha, Missus Anitha.
ఈ కార్యక్రమం సందర్భంగా మనకు అంగన్వాడీ సెంటర్కి ఈ సేవా కార్యక్రమం అనేది జరిపించినందుకు ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను. ఇంకా ఇలాగే ఇలాంటి సర్వీసెస్ మాకు ఎన్నో అందించాలని కోరుకుంటున్నాను. తన ఇలాంటి మంచి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. మా అంగన్వాడీ టీచర్ అండ్ హెల్పర్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ ఇదంతా ఈరోజు చేసుకోవడం జరిగింది మేము ప్రోగ్రామ్. అండ్ స్పెషల్గా ఈ ఆగస్టులో తల్లిపాల వారోత్సవాలు కూడా ఉన్నవి కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ సామూహిక శ్రీమంతాలు అనే కార్యక్రమం కూడా జరిపించడం జరిగింది. మళ్ళీ మరొకసారి ఆయనకు స్పెషల్ thanks చెప్పుకుంటున్నానండి.
సెంటర్ చంద్రపూర్ కాలనీలోని కాలనీలో మన కోనేరు భాస్కర్ గారు మన తన పుట్టినరోజు సందర్భంగా మన ఏరియాలో ఉన్న ప్రెగ్నెంట్ వాళ్ళందరికీ శ్రీమంతాలు చేశారు. చాలా ఆశీర్వదించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పేదవాళ్ళను గుర్తించడము చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇలాగా అంగన్వాడీలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేస్తారని, అన్న మాకు ముందుండి అంతా హెల్ప్ చేస్తారని నమ్ముచున్నాము. మరి అన్నకి చాలా thanks చెప్తున్నాను. Okay, thank you.